రెండు తెలుగు రాష్ట్రాల్లో సంక్రాంతి సంబరాలు అంబరాన్ని తాకుతున్నాయి. అందరూ తమ సొంత ఊర్లకు వెళ్ళి తమ ఫ్యామిలీస్తో పండుగని జరుపుకుంటున్నారు. మన టాలీవుడ్ సెలబ్రిటీస్ కూడా సంక్రాంతిని తమ కుటుంబ సభ్యులతో కలిసి సెలబ్రేట్ చేసుకుని తమ బెస్ట్ మూమెంట్స్ని అభిమానులతో షేర్ చేసుకుంటున్నారు.
సం
అయితే ప్రతి సంవత్సరం మెగా ఇంట సంక్రాంతి సెలబ్రేషన్స్ చాలా బాగా జరుగుతాయి.
సం
అయితే మెగా ఫ్యామిలీ, అల్లు ఫ్యామిలీ మూడు రోజుల పాటు చిరంజీవి గారి ఇంటి దగ్గరే ఉంటూ గ్రాండ్గా పండుగను సెలబ్రేట్ చేసుకుని అభిమానుల కోసం కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ కూడా షేర్ చేసుకునేవారు.
టు అ
కానీ ఈ ఇయర్ మాత్రం మెగా ఫ్యామిలీ సంక్రాంతి సెలబ్రేషన్లో అల్లు అర్జున్ ఫ్యామిలీ కనిపించడం లేదు.
సం
తన ఇంట్లోనే విడిగా తన కుటుంబ సభ్యులతో కలిసి పండుగని జరుపుకున్నారు అల్లు అర్జున్.
తు ప
సంక్రాంతి పండుగ బ్యూటిఫుల్ మూమెంట్స్ని అల్లు అర్జున్ భార్య స్నేహ షేర్ చేసుకున్నారు. ఆ ఫొటోస్ చూసిన వారందరూ అల్లు ఫ్యామిలీకి పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు.
నారు.
నాగబాబు గారి ఫ్యామిలీ, చిరంజీవి గారి ఫ్యామిలీ కలిసి ఈ సంక్రాంతిని సెలబ్రేట్ చేసుకున్నారు.